ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మీరు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి వచ్చారండి. అదే పరంపరగా మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఎన్నో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు గీత కార్మికులకి వాళ్ళు వంద అడుగుల తాటి చెట్టుని వంద మన చంద్రబాబు నాయుడు గారు వారికి వారి ఇబ్బందులు పడకూడదని వారి సైకిలే కానివ్వండి.
ఎంతో ప్రోత్సహించి వెన్నుతట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి వందనం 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 సర్దారు లచ్చన్న వందనం. బడుగు బలహీనుల కొరకు శ్రమించే, బడుగు బలహీనుల కొరకు శ్రమించే చదవాలని, చదువుకున్న ప్రతి మనిషి కలవాలని తెలుగుని ప్రపంచాన్ని చాటి చెప్పినటువంటి వ్యక్తి, సంమోహన శక్తి ఎవరంటే చెప్పాలి ఎవరు? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు. ఆ మహానుభావుడి గురించి ఒక చరణం పాడి, ఎందుకంటే నేను చాలాసార్లు పోలవరంలో సీఎం మీటింగ్లో పాడాం. ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మా పెద్దలు కూడా ఆ రోజు నాతో కూడా మాట్లాడారు. అప్పుడు పల్లిశుద్ధి గెటప్లో ఉన్నా. ఒక్క మూడు నిమిషాలండి చూడండి. గుండెలలో నెలకొన్న మా అన్న నందమూరి. ఎందరో పుడతారు, ఎందరో చరిత్రలో ఉండరు. శాశ్వతంగా అందరూ హృదయాల్లో నిలబెట్టేటువంటి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా మా నాన్నగారు రామారావు గారు. గుండెలలో నెలకొన్న మా అన్న నందమూరి అందుకొనుమ వందనాలు వేల వేలు నీకయ్యా. గుండెలలో కొన్న మా అన్న నందమూరి పాలనలో జన్మభూమి పథకం పెట్టి చంద్రబాబు మనగాడల్లే పల్లె పల్లె తీర్చిదిద్దగా ప్రజల బాబు తన జయంగా అన్నమాట తప్పని వాడు నారవారి చంద్రబాబు, అన్నమాట తప్పని వాడు నారవారి చంద్రబాబు. గుండె పుడుతూనే ఉయ్యాల, మనం పోతే నలుగురు మొయ్యాల. ఈలాగా సింహంలాగా ధైర్యంగా ఉన్నటువంటి మన చింతమనేని ప్రభాకర్ గారి లాగా బ్రతకాల, బతికితే అలాగే బ్రతకాలండి. ఎందుకంటే ఉన్న మాట కొండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడే వ్యక్తి మరి అంత గొప్ప శక్తి ఉన్నటువంటి వ్యక్తి వారే. ఎందుకంటే పోలవరంలో పరిస్థితులు చెప్తుంటే దిగిన తర్వాత జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్.
ఏదైతే ఈ కల్లుగీత కార్మికుల యొక్క కృతజ్ఞత సంబంధించి మన
మన దెందులూరు నియోజకవర్గ మన ఎమ్మెల్యే గారు.
మనం చేసిన మనం మనం చేసింది లేదండి. కానీ ఆ రోజు చంద్ర
చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చింతమనేని నాయకత్వం, నాయకత్వం.
అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ సార్కి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ఈ కృతజ్ఞత సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గీత కార్మికుల ప్రెసిడెంట్కి, గీత కార్మికులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, తర్వాత నమస్కారాలు. ఎందుకంటే నేను డిపార్ట్మెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చాను, డైరెక్ట్ ఇన్స్పెక్టర్ నేను. నేను అప్పటి నుండి గమనిస్తూ ఉండేది ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు, నేను ఫస్ట్లో నేను వచ్చినప్పుడు టీ ట్యాక్స్ అని ఉండింది. గీత కార్మికులందరికీ కూడా ఐడియా ఉంటుంది టీ ట్యాక్స్ అని. అంటే ఇన్ని చెట్లు గౌడు గీస్తాడో కళ్ళుకి ఆ చెట్లన్నిటికీ ట్యాక్స్ ఉండేది. తర్వాత ట్రీ ఓనర్స్ రెంట్ అని ఉండేది. అంటే ఓనర్కి కూడా రెంట్ కూడా కట్టేవాళ్ళు గతంలో. కానీ ముఖ్యమంత్రి వర్యులు దాన్ని స్క్రాప్ చేశారు. If I remember correctly. ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రీ ట్యాక్స్ లేదు, ట్రీ ఓనర్స్ రెంట్ లేదు. తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉన్న చెట్లు కూడా ఇప్పుడు గౌడ్స్ ఫ్రీగా తీసుకోవచ్చు. దీన్నే ముఖ్యమంత్రి వర్యులు ఫస్ట్ టైం స్క్రాప్ చేశారు. అంటే గౌడు కమ్యూనిటీకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వమే నా బాగా గుర్తుంది. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా యాభై చెట్లకి ఇస్తే యాభై ఇరవై ఐదులో చలానా కట్టించాము గవర్నమెంట్కి. దాన్ని కూడా ముఖ్యమంత్రి వర్యులు లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా మీరు గమనించుంటారు, వైన్ షాప్స్లో కూడా గవర్నమెంట్ ఫస్ట్ టైము మళ్ళా పాలసీని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టింది. జీవో రెండు వందల పదకొండు ఇచ్చింది. జీవో రెండు వందల పదకొండులోనే ఈ విషయాన్ని గౌడ్స్కి టెన్ పర్సెంట్ మేము వైన్ షాపులు కేటాయిస్తాము, స్టేట్లో ఉన్నటువంటి షాపులని ప్రకటించడం జరిగింది. ఆ విధంగా మనము ఏలూరు జిల్లాలో తీసుకుంటే మొత్తం నూట యాభై ఐదు షాపులకి టెన్ పర్సెంట్ చొప్పున పద్నాలుగు షాపులు ఇవ్వడం జరిగింది. అంటే ఈ గీత కార్మికుల్లో మళ్ళా కూడా ఒకే కమ్యూనిటీ ఏమైనా బెనిఫిట్ పొందుతుందని గవర్నమెంట్ మళ్ళా సబ్ క్యాస్ట్గా కూడా డివైడ్ చేసి గౌడు, గౌడ, శెట్టిబలిజ అనే వాళ్ళకు మనం మన జిల్లాలో ఏలూరు జిల్లాలో కేటాయించామండి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు మీరు గీత కార్మికులందరూ కూడా. ఎందుకంటే మళ్ళా వాళ్ళ సబ్ క్యాస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని మేము కేటాయించాం. ఒకే క్యాస్ట్ ఒకే సబ్ క్యాస్ట్ బెనిఫిట్ పొందకుండా అందరికి కూడా ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది ప్రభుత్వం యొక్క ఆదేశాలు. అదేవిధంగా ఇంకొక విషయం మీరు ఇక్కడ గమనించాలి. మేము షాపులు ఇచ్చేటప్పుడు కూడా ఎక్కడన్నా పల్లెల్లో, ఇప్పుడు ఉదాహరణకు జీలిమిల్లు ఉంది, తర్వాత కుక్కునూరు ఉంది, అటువంటి ఏరియాలో ఏమైనా ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అక్కడ కూడా మళ్ళీ జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ ఏం చేసాము, ప్రతి మున్సిపాలిటీలో ఒక షాప్ ఉండాలి, ప్రతి నగర పంచాయతీలో ఒక షాప్ ఉండాలి, ప్రతి రెవెన్యూ విలేజ్లో ఒక షాప్ ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఇప్పుడు మన జిల్లాలో తీసుకుంటే మనకు నూజివీడు మున్సిపాలిటీలో ఇచ్చాం, ఏలూరు మున్సిపాలిటీలో ఇచ్చాం, అదేవిధంగా ప్రతి మున్సిపాలిటీలో, అదేవిధంగా మన నగర పంచాయతీ చింతపూడిలో ఇచ్చాం, అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో గుడిలో ఇచ్చాం. ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం మీ మీకోసం, మీ బెనిఫిట్స్ కోసం చేసినట్టు. అదేవిధంగా బార్లో కూడా జీవో ఈరోజు రేపు రాబోద్ది, బార్లో కూడా టెన్ పర్సెంట్ అని జీవో ఇచ్చారు మీ అందరూ కూడా గీత కార్మికులకి. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఇవన్నీ కూడా నేను నేను గమనించేది ఏంటంటే ముఖ్యమంత్రి వర్యులు ఈ తర్వాత కళ్ళు ట్రాన్స్పోర్ట్ పర్మిట్ ఉండేది ఇంతకుముందు, అంటే యాభై కిలోమీటర్లు పోతే కన్నా ట్రాన్స్పోర్ట్ పర్మిట్ కట్టేవాళ్ళండి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పర్మిట్ లేదు, యాభై కిలోమీటర్ల దూరంలో ఎక్కడైనా చెట్లు తీసుకోవచ్చండి. ఇవన్నీ నాకు గుర్తున్నాయి, అవన్నీ కూడా మీకు ప్రభుత్వం చేసిందండి. నమస్కారం అండి. ఈ అవకాశం కల్పించినటువంటి ఎమ్మెల్యే సార్కి మీకందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం కల్లు గీత కార్మికులు వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ఉంది. అది మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని విషయాల్లో చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆర్థికపరమైనటువంటి భారాల వల్ల కొన్ని విషయాలను మనం చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇచ్చిన హామీల్లో ఇది బీసీల ప్రభుత్వం, బీసీల సంక్షేమం కోసం, బీసీల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తూ ఉండేటువంటి ప్రభుత్వం. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు మూడు వందల నలభై షాపులు మరి అంటే ఒక గౌడ కులస్తులకి ఇచ్చినటువంటి ప్రభుత్వం. మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఫిఫ్టీ పర్సెంట్కే లైసెన్స్ ఫీజులో షాపులు ఇవ్వడం జరిగింది. మీ గౌడ సంఘం అధ్యక్షుడిగా శివమణి ఉన్నాడు. ఒక బారు పెట్టుకుని నడుపుకోండి, డబ్బు నేను ఇప్పిస్తాను, వచ్చిన ఆదాయం మీ సంఘం కింద ఉంచుకోండి, మేము కాదంటే కదా మీ బారు నడుపుకుంటానంటే ఒక బారు నిర్వహించండి. ఈ ప్రభుత్వం గతం గురించి మాట్లాడదాం. అనేక మంది గౌడ సోదరులు తెల్లవారుజామున మూడు గంటలకు లేచి వాడు పడేటువంటి కష్టం, వానొచ్చినా ఇంకోటి వచ్చినా తుఫాన్ అన్నా ఒక పక్కన పిడుగులు పడుతున్నా దేన్ని కూడా భయపడుకోకుండా లెక్క చేయకోకుండా మరి వెళ్ళేటువంటి గీత్మ కార్మికుడి యొక్క శ్రమని ఎప్పటికీ కూడా విస్మరించలేము. కానీ కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల దుకాణాలు తగ్గిపోయినాయి, చెట్లు ఎక్కేవాళ్ళు తగ్గిపోయారు. ఈనాడు ఆ వృత్తి అనేదే కనుమరుగైపోతుందా అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల గౌడ కులస్తులందరూ కూడా వ్యవసాయం, పశుపోషణ, చదువు, విదేశాలకు వెళ్ళటం, రకరకాలుగా మరి జీవన ప్రమాణాలన్నీ కూడా మారిపోయినాయి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క గౌడ సోదరుడు కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, కింద ఉన్నటువంటి వారు కానీ గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. దాంట్లో ప్రప్రథమంగా అగ్రభాగాన ఉండేది గౌడసే. దానికి కారణం కూడా ఈనాడు దేవేంద్ర గౌడ్ కాడి నుంచి, కె కృష్ణమూర్తి గారి కాడి నుంచి ఈనాడు సత్యప్రసాద్ దాకా ఎలాంటి శాఖలు ఈ తెలుగుదేశం పార్టీలో గౌడ కులానికి ఇచ్చున్నారో కూడా మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా మీరందరూ గుర్తించాలి. చంద్రన్న బీమా పెట్టి ఎవరికైనా ప్రమాదం జరిగితే దురదృష్టవశాత్తు అప్పటికప్పుడు ఐదు లక్షల రూపాయల పరిహారం గత మన ప్రభుత్వం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి నలభై ఏడు మంది గౌడు సోదరులు ప్రమాదవశాత్తు మరణిస్తే నలభై ఏడు రూపాయలు కూడా వాళ్ళు ఎదిరించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. నలభై ఏడు రూపాయలు ఇవ్వాల ఆ కుటుంబాలన్నీ కూడా పాపం అన్యాయం అయిపోయినాయి వీళ్ళ యొక్క పాలన వల్ల. యాభై ఏళ్లకే గౌడు సోదరుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చినటువంటి స్కీము ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ పునరుద్ధరించినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వాన్ని, మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక.